అభయ్కి వార్నింగ్ ఇచ్చాక తన సూట్ ముందు నిలబడి డోర్ బెల్ ప్రెస్ చేసింది సమీర. అభయ్ వంక ఓరగా చూసింది. అభయ్ ముఖం క్లియర్గా కనిపించకపోవడంతో అతని ఎక్స్ప్రెషన్ పసిగట్టలేకపోయింది. ఏదో కోపంలో అభయ్ మీద ఫైర్ అయింది, కానీ తను ఎలా రియాక్ట్ అవుతాడో అని టెన్షన్ పడింది. అభయ్ తన సూట్లోకి వెళ్లాకే తను నార్మల్ అయింది. స్వీటీ ఎంతసేపైనా డోర్ ఓపెన్ చేయకపోవడంతో మరోసారి డోర్ బెల్ ప్రెస్ చేసింది సమీర. నెమ్మదిగా డోర్ ఓపెన్ అయ్యింది. పెద్ద కళ్లతో తన వంకే చూస్తోంది స్వీటీ ఉరఫ్ చెర్రీ. సమీర నవ్వుతూ చెర్రీ వంక చూసి జుట్టుని వేళ్లతో కోంచేసింది. అమ్మ చేతి స్పర్శ చెర్రీకి హాయిగా అనిపించింది. టేబుల్పై పిజ్జా ఇంకా అలాగే ఉండడం చూసి, ఓ బేబీ, నువ్వింకా తినలేదా? నాకోసం వెయిట్ చేస్తున్నావా అంటూ చెర్రీ డ్రెస్ వంక చూసింది. అది వాటర్ ట్యాంక్ వెనక కూర్చోవడం వల్ల బాగా మాసిపోయి ఉంది. దాన్ని అంతకు ముందు ఎప్పుడు చూసినా గుర్తులేకపోవడంతో, ఈ డ్రెస్ ఎక్కడిది? ఆన్లైన్లో ఆర్డర్ చేశావా అని అడిగింది. ప్రశ్న సమాధానం రెండూ అమ్మే చెప్పడంతో చెర్రీ అవును కాదు అన్నట్టు తలూపాడు. చూడు నీ డ్రెస్ ఎంత డర్టీగా ఉందో, ఇంతకీ స్నానం చేశావా అని అడిగింది సమీర. లేదన్నట్టు తల అడ్డంగా ఊపాడు చెర్రీ. నోరు తెరిచి ఎక్కువ మాట్లాడకుండా ఇలా సైగలతో మేనేజ్ చేయాలని డిసైడ్ అయ్యాడు. నేను ఎక్కువ మాట్లాడితే అమ్మ కనిపెట్టేస్తుంది అని అనుకున్నాడు. సరే, బాత్ టబ్ రెడీ చేస్తాను, స్నానం చేద్దుగాని రా అంటూ చెర్రీ చేయి పట్టి లాగింది సమీర. అది విని చెర్రీకి టెన్షన్ మొదలయింది. డ్రెస్ రిమూవ్ చేస్తే నేను స్వీటీ కాదని అమ్మకి తెలిసిపోతుంది, ఇప్పుడేం చేయాలి అని అనుకున్నాడు. తను సూట్లో ఎంటర్ అయినప్పటి నుంచి స్వీటీ కాస్త డిఫరెంట్గా బిహేవ్ చేయడం సమీర గమనించింది. సమీర ఎప్పుడు ఇంటికి వచ్చినా స్వీటీ ఆమెకు ఎదురెళ్ళి హగ్ చేసి కిస్సిస్తుంది. ఈ సూట్కి అలవాటు పడిందిగా, మళ్ళీ వేరే హోటల్కి వెళ్దామనేసరికి అలిగినట్టుంది అని అనుకుంది. చిన్నప్పటి నుండి స్వీటీకి అటాచ్మెంట్స్ ఎక్కువ. ఒకసారి కనెక్ట్ అయితే త్వరగా మర్చిపోదు. సరేలే, కాసేపటికి తనే నార్మల్ అవుతుంది అని అనుకుంది సమీర. బాత్రూంకి వెళ్లి టబ్లో హాట్ వాటర్ పంప్ ఓపెన్ చేసింది. నీళ్ల శబ్దం విన్న చెర్రీ మరింత బిగుసుకుపోయాడు. అమ్మ వదిలేలా లేదు, మా సీక్రెట్ తెలిస్తే పవర్ పోతుందని స్వీటీ చెప్పింది, ఇప్పుడు ఎలా ఎస్కేప్ అవ్వాలి అని ఆలోచించాడు. ఇంతలో సమీర చెర్రీ దగ్గరకు వచ్చి తనను దగ్గరకు తీసుకుంది. నవ్వుతున్న అమ్మ ముఖాన్ని రెప్ప ఆర్పకుండా చూశాడు చెర్రీ. అమ్మ ఎంత బాగుందో అని అనుకున్నాడు. తననే చూస్తున్న చెర్రీ ముక్కుని స్మూత్గా పించేసింది సమీర. షర్ట్ రిమూవ్ చేసి కింద ప్యాంటు మీద చేయి వేసింది. అంతే, ఒక్కసారిగా ఆమెను వదిలించుకొని పక్క రూంకి పారిపోయాడు చెర్రీ. అది చూసి గట్టిగా నవ్వింది సమీర. నా బంగారు తల్లి అప్పుడే అంత పెద్దదయ్యిందా, సిగ్గుపడి పారిపోతుంది అని అనుకుంది. లోపలికి వెళ్లి డోర్ లాక్ చేసి కబోర్డ్లో స్వీటీ డ్రెస్ వెతికాడు.
నైట్ డ్రెస్ దొరకడంతో దాన్ని తీసుకుని వేసుకున్నాడు. మెల్లగా డోర్ లాక్ తీసి ముందు గదిలోకి తొంగి చూశాడు. సమీరా అక్కడ లేదు. బాత్రూంలో స్నానం చేస్తున్నట్టు వాటర్ సౌండ్ వినబడింది. అమ్మ వచ్చేలోగా నిద్రపోతే సరి అని అనుకుంటూ మెల్లగా మంచం మీద ఎక్కి అటు తిరిగి పడుకున్నాడు. బాత్రూం డోర్ తీస్తున్న చప్పుడు వినబడగానే గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. స్నానం ఎగ్గొట్టడానికి స్వీటీ వేషాలు వేస్తుంది అనుకున్న సమీరా తనలో తానే నవ్వుకుంది. కాసేపటికి నైట్ గౌన్ వేసుకుని చెర్రీ పక్కన చేరింది. చెర్రీ బిగుసుకొని ఉండడాన్ని అలకగా అర్థం చేసుకుని తనని దగ్గరగా తీసుకుంది సమీరా. ఏంటిరా బంగారం, అమ్మ మీద అలిగావా ఏంటి? ఈ హోటల్ని వదలబుద్ధి కావడం లేదా? కొన్ని రోజులు ఇక్కడే ఉందామా మరి అని అంటూ బుగ్గపై ముద్దు పెట్టింది. చెర్రీ ఇటు తిరిగి సమీర మెడ చుట్టూ చేతులు వేసి నవ్వాడు. దొంగ, అన్ని వేషాలు అంటూ చెర్రీకి చెక్కిలి గింతలు పెట్టింది సమీర. మంచం మీద పొర్లుతూ పడిపడి నవ్వాడు చెర్రీ. ఆమెకు ఆకలిగా లేదు. చెర్రీ కూడా ఏమీ తిననని చెప్పడంతో ఇద్దరు నిద్రపోవడానికి రెడీ అయ్యారు. సమీర పడుకునే ముందు చెర్రీని దగ్గరకు తీసుకొని గుడ్ నైట్ కిస్ ఇచ్చింది. రేపు హాస్పిటల్కి వెళ్ళాలి. రాధిక ఫ్లైట్లో మార్నింగ్ వస్తుంది. అన్ని అరేంజ్మెంట్స్ తనే చూస్తుంది కనుక నేను డాక్టర్ మీరా గుప్తా అని ఎవరికి తేలాల్సిన అవసరం ఉండదు అనుకుని కళ్ళు మూసుకుంది. వెంటనే తనకు నిద్ర పట్టేసింది. చెర్రీ మాత్రం అమ్మనే చూస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. అభయ్ రూంలోకి ఎంటర్ అవుతుండగా సన్నీ అటెన్షన్లోకి వచ్చి చేతిలోని ట్యాప్ పక్కన పెట్టేశాడు. కనీసం సన్నీ వంక చూడకుండా స్ట్రెయిట్గా చెర్రీ రూంలోకి వెళ్లాడు అభయ్. అక్కడ రీడింగ్ టేబుల్ ముందు కూర్చొని స్టోరీ బుక్ చదువుతున్న స్వీటీ ఒక్కసారిగా అభయ్ తన కళ్ల ముందు కనబడేసరికి ఆనందం పట్టలేకపోయింది. చైర్ నుంచి జంప్ చేసి అభయ్ వైపు పరిగెత్తింది. డాడీ అని గట్టిగా అరుస్తూ అభయ్ కాళ్లని చుట్టేసింది. డాడీని చూసిన ఆనందంలో స్వీటీ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అది చూసి చలించిపోయిన అభయ్ మోకాళ్ల మీద కూర్చొని స్వీటీని దగ్గరికి తీసుకున్నాడు. అభయ్ బుగ్గపై ముద్దు పెట్టిన Sweety I miss you daddy అని గారంగా అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఇంతకు ముందెప్పుడూ చెర్రీ అలా డైరెక్టుగా అభయ్పై తనకున్న ప్రేమను వ్యక్తం చేయలేదు. దానితో అభయ్కి వండర్గా అనిపించింది. అతను స్నానానికి వెళ్ళి వచ్చేసరికి మళ్లీ రీడింగ్ టేబుల్ ముందు కూర్చొని కనిపించింది స్వీటీ. అభయ్ని చూసి నవ్వింది. తన అందమైన పళ్ళు తలుక్కున మెరిశాయి. చెర్రీ అంత బ్రాడ్ స్మైల్ ఇవ్వడు. దానితో కనుబొమ్మలు ముడిచి ఆలోచనలో పడ్డాడు అభయ్. తిరిగి బుక్ చదువుతున్నట్టు ప్రెటెండ్ చేసింది స్వీటీ. చెర్రీ ఎక్కువ టైం బుక్స్ చదువుతాడు కాబట్టి తను కూడా బుక్ పట్టుకుంటే అభయ్కి డౌట్ రాదని అనుకుంది. చెర్రీ వంక అభయ్ పరిశీలనగా చూశాడు. తను పుస్తకంలో తలదూర్చి రెండు కాళ్లను ముందుకు వెనక్కి స్వింగ్ చేస్తోంది. చెర్రీని అలా చూసి అభయ్కి రెస్టారెంట్లో చెర్రీ పిజ్జా తిన్న ఇన్సిడెంట్ గుర్తొచ్చింది.
ఆ రోజు కూడా తను ఇలాగే కాళ్ళు స్వింగ్ చేశాడు. చెర్రీ బిహేవియర్లో చాలా మార్పు కనిపించింది. అంతా నార్మల్ అయింది అనుకుంటే ఈరోజు మళ్ళీ డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు. బహుశా ఆ ట్యూషన్ టీచర్ బాగా ఒత్తిడి పెట్టడం వల్ల ఇలా తయారయ్యాడేమో అని అనుకున్నాడు. సమీర ట్యూషన్ టీచర్ గురించి చెప్పిన మాటలు గుర్తు చేసుకున్నాడు. ట్యూషన్ టీచర్ సంగతేమిటో రేపు డైరెక్ట్గా తేల్చేయాలి. ప్రస్తుతం చెర్రీ హ్యాపీగా ఉన్నాడు. టీచర్ గురించి అడిగితే తన మూడ్ పాడవుతుంది. I will deal her tomorrow అని అనుకున్నాడు. ఇంతలో డోర్ బెల్ మోగింది. సన్నీ లేచి వెళ్లి తలుపు తీశాడు. స్టీవర్ట్ డిన్నర్ తేవడం చూసి చెర్రీని తినడానికి రమ్మని పిలిచాడు సన్నీ. తను కాస్త స్పీడ్ తగ్గించుకొని మూవ్ అయితే చెర్రీలా కనిపిస్తుంది అనుకున్న స్వీటీ నెమ్మదిగా నడవడం మొదలెట్టింది. తనని అలా చూసి ఇప్పటిదాకా బానే ఉన్నాడు కదా, సడన్గా ఏమయ్యింది, ఇలా కొంగలా నడుస్తున్నాడు? ఏమోలే, జీనియస్లు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలుసు. అందున మనోడు మామూలోడు కాదు. అన్నయ్య ముందు అంతా డ్రామా చేస్తాడు. తను అటు వెళ్ళగానే ట్యాప్ తీస్తాడు అని అనుకున్నాడు సన్నీ. అభయ్ చూడకుండా స్వీటీకి కన్ను కొట్టి నీ సంగతి నాకు తెలుసులే అన్నట్టు నవ్వాడు. సన్నీని స్వీటీ పట్టించుకోకుండా అభయ్ పక్కన కూర్చుంది. వాళ్ళు ఏం తింటారో కనుక్కొని ప్లేట్లో వడ్డిస్తున్నాడు స్టీవర్డ్. ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలియాలి అంటే Rangeela లోని నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే.